వేదములు భాగం 8. సంస్కృతానికి వారి భాషలకి కల సారూప్యాన్ని గమనించి అనేకులు మన గ్రంథాలని కేవలం భాషాశాస్త్రం దృష్టితోనే అధ్యయనం చేశారు. వారి అవిశ్రాంత పరిశోధనని, వారు వేదాల మహనీయతకు తెచ్చిపెట్టిన ప్రాచుర్యాన్ని మనం కొనియాడవచ్చు. కానీ వేద మంత్రోచ్చారణ వల్ల, వేదోక్త కర్మల నిర్వహణ వల్ల విశ్వశ్రేయస్సును నెలకొల్పవచ్చనే ముఖ్యాంశాన్ని వారు గ్రహింపలేరు సరికదా మానవుని బుద్ధికి అందని వేదాల గురించి ఆ బుద్ధితోనే విశ్లేషింపబూనారు. సామాన్యుని నిత్య జీవితంలో శబ్దంగా కార్యరూపంలో సజీవ శక్తిగా ఉండవలసినది ఉద్గ్రంథాల్లో నిర్జీవంగా నిక్షిప్తమైపోయి గ్రంథాలయాల్లో ఉండడానికి మాత్రం పనికి వచ్చింది. పురాతన వస్తుజాలాన్ని, అస్థిపంజరాలని ప్రదర్శించే మ్యూజియంలోని జంతువుల్లా. వేదకాలం గురించిన పరిశోధన తప్పు. వేదములు అనాది అంటే మొదలులేనివి అనే విషయంపై పాశ్చాత్యుల ధోరణిని విశదీకరించడానికే వారి ప్రస్తావన వచ్చింది. వేదాలకు మొదలంటూ ఏదీ లేదన్న సత్యం వారి మెదడుకి ఎక్కదు. శాస్త్ర పరిశోధన తటస్థ వైఖరిని ఆశిస్తుంది. అయినా పవిత్ర గ్రంథాల మహనీయతని వారిలో కొందరు అంగీకరింపలేకపోయారు. అటువంటి అపోహ లేకపోయినా మరికొందరు తర్కము, హేతువాదము విధించే పరిధులను దాటలేకపోయారు. వేదాలు అనాది అనే భావాన్ని అంగీకరింపలేక విద్యావంతులైన కొందరు హైందవులు కూడా గాఢమైన పరిశోధనకి ఉపక్రమించారు. ఈ పరిశోధన అనుసారం కాల నిర్ణయానికి రెండు విషయాలు ఉపకరిస్తాయి. మొదటిది భూగోళ శాస్త్రపు ఆధారాలు, రెండవది రచనలో వాడిన భాషా శైలి. ఈ పద్ధతి వల్ల వేదాల కాలం గురించి నిరపేక్షణీయమైన నిర్ణయాలకు వారు రాగలిగారా? రాలేకపోయారు. ఒక్కో పరిశోధనకి ఒక్కో అభిప్రాయం. తిలక్ వేదాలు క్రీస్తుపూర్వం 6000 నాటివి అన్నాడు. కొందరు క్రీస్తుపూర్వం 3000 నాటివంటే మరికొందరు ఇంకా సమీపంగా క్రీస్తుపూర్వం 1500 వాటివి అన్నారు. ఇతర మత గ్రంథాల విషయంలో ఇటువంటి భేదాభిప్రాయాలు లేవు. బౌద్ధులు త్రిపీఠకము అనే గ్రంథాన్ని గురించి ఏ అభిప్రాయ భేదాలు లేవు. ఇది అశోకుని కాలం నాటిది, కానీ అందులోని బుద్ధుని ప్రవచనాలకు అంతకు ముందు కొన్ని శతాబ్దాల ముందువి రమారమి 2500 సంవత్సరాల పూర్వపువి, బుద్ధుని జీవితకాలం నాటివి. అలాగే బైబిల్ న్యూ టెస్ట్మెంట్ గురించి కూడా ఏకాభిప్రాయమే ఉంది. అది దాదాపు 2000 సంవత్సరాల నాటిది. మన వేదాల గురించే ఏ విధమైన నిశ్చితాభిప్రాయానికి ఆధారాలు లేవు. వేదాల కాలం గురించి నిర్ణయించడానికి పైన చెప్పిన రెండు పద్ధతుల గురించి ఇంకొంచెం వివరిస్తే, వేదాల్లో కొన్ని చోట్ల నక్షత్రాల ఉనికి గురించి ప్రస్తావన ఉంది. గ్రహాల కూడలను అనుసరించి జ్యోతిష శాస్త్ర లెక్కల ప్రకారం కొందరు వేదాలు క్రీస్తు పూర్వం 6000 నాటివనో మరి ఎప్పటివనో అంచనాలు వేస్తారు. కానీ అటువంటి గ్రహాల కూడలి క్రీస్తు పూర్వం 6000 నాటివేనని ఇంకెప్పుడూ సంభవించలేదని ఎలా అనగలం? అటువంటి కూడలి ప్రస్తుతం విశ్వసృష్టికే పరిమితం కాకుండా అంతకు పూర్వం ఎప్పుడో కూడా సంభవించి ఉండొచ్చు కదా.
వీటిలో వేటి గురించి గ్రంథాలు ప్రస్తావిస్తున్నట్టు? కాబట్టి కాలాతీతులైన ఋషులు అనుగ్రహించిన వేదాలకి ఈ కాలమానాలు వర్తించవు. వేదాల్లోనే ఉన్నాయనబడే జ్యోతిష్యపు ఆధారాలు విషయాన్ని ఏమాత్రము సులభగ్రాహ్యం చేయవు. వేదాల కాల నిర్ణయానికి ఇంకొక మార్గం వాటిలో వాడబడ్డ భాష. భాషకి శైలి, లిపి ప్రధానమైన అంశాలు. ఇప్పుడు భారతదేశంలో ఉన్న లిపులన్నింటికీ మూలం బ్రహ్మీ లిపి. ఉదాహరణకి పై పైన చూస్తే ఇప్పుడు తమిళ లిపికి దేవనాగరి లిపికి పోలిక కనబడకపోవచ్చు. కానీ లిపి శాస్త్రజ్ఞులు మౌలికమైన బ్రహ్మీ లిపి ప్రతి వందేళ్లకు ఏ ఏ పరివర్తనలు చెందిందో చూపే పట్టికల్ని తయారు చేశారు. దీన్ని బట్టి వివిధ ప్రాంతాల్లో వివిధ సందర్భాల్లో అనేక మార్పులు వచ్చాయని, ప్రస్తుతం ఒక లిపికి మరొక లిపికి పోలిక కనపడకపోయినా అన్నిట్లోనూ మూలం బ్రహ్మీ లిపి అని తెలుస్తుంది. ఒక్కోసారి ఇలా కూడా అనిపిస్తుంది, మూలానికి మీసాలు మెలవగా ఇప్పుడు లిపులన్నీ తయారయ్యాయని. ఆ పట్టికను మీరు గమనిస్తే నేను అన్నది మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. దేవనాగరిలో ఉ ఊ అనే అక్షరాలు ఈ విషయాన్ని నిరూపిస్తాయి. అలాగే తమిళ లిపి చూస్తే ఆదిమ లిపికి కొమ్ములు మొలిచాయేమో అనిపిస్తుంది. పూర్వపురాజుల శాసనాలు, ప్రకటనలు రాళ్లపైన రాగి రేకులపైన చెక్కబడ్డాయి. వీటిని పరీక్షిస్తే కాలక్రమేణా వచ్చిన మార్పులు స్పష్టంగా తెలుస్తాయి. ఒక శాసనం ఏ కాలంలో తెలుసుకోవడానికి లిపి ఉపయోగిస్తుంది. వేదాల విషయం తెలుసుకుంటే ఇవి ఎక్కడా ఏ రాతిపైన చెక్కబడలేదు. అందువల్ల వాటి కాల నిర్ణయానికి లిపి ఉపయోగించే ప్రసక్తే లేదు. ఇక మిగిలిందల్లా భాషా శైలిని పరీక్షించడం.